పేషెంట్ డెడ్ అనే సామెత తలపిస్తుంది తప్పకుండా. అసెంబ్లీలో బిల్లు పెట్టగానే ఒకరిపైన ఒకరు తోసుకుంటూ ముఖ్యమంత్రి గారిని కలవడానికి పోతున్నారు. అక్కడ ఉన్న సిబ్బంది మిమ్మల్ని తోసిపడేస్తున్నా ఆ పక్కన ఉన్న బీసీ నాయకులే మిమ్మల్ని రానివ్వటం లేదు. నేను ఒక్కటి చెప్పనా మిత్రులారా, BC bill, SC bill, ST bill, minority bill అని రకరకాల బిల్లులు చేస్తాన్లు అంటేనే మనల్ని మభ్యపెడతాన్లు అని అర్థం. మనం మన వాటా తీసుకొని ఆగిపోదామా, అధికారం కోసం ప్రయత్నాలు చేద్దామా? నిన్న చక్కగా వివరించిన 42%లో ఓబీసీ, ఎంబీసీ, బీసీ మూడు సెక్షన్స్ ఉంటాయి. ఈ మూడు సెక్షన్స్కి సమానమైన స్థాయిలో న్యాయం జరగదుగాక జరగదు. ఇంకొకటి 42% అనేది అసెంబ్లీలో ఉండాలి. ఏది పార్లమెంటు అసెంబ్లీ స్థానాలకు 42% అనేది అది జరగాలి, అప్లై జరగాలని. అన్ని పార్టీలు మేము జనాభాకు తగ్గట్టుగా అసెంబ్లీ సీట్ల పంపకం చేస్తాం, పార్లమెంట్లు సీట్ల పంపకం చేస్తామంటే దానికి ఒక అర్థం ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గుర్తులు ఉండవు, పార్టీలు బీఫామ్స్ ఇవ్వవు, కేవలం ఎవరిష్టానుసారంగా వాళ్ళు పోటీ చేయొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క గుర్తు వస్తుంది, పార్టీ గుర్తులు దానికి రావు. నిన్న మంచి విశ్లేషణ చేసిన దాన్ని మన బీసీ యువకులు షేర్ చేయాలని కోరుకుంటున్నా. బీసీలు ఈ వీడియో తప్పకుండా చూడండి అని నిన్న ఒక వీడియో చేసిన, దాన్ని తప్పకుండా చూడండి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రావడం వల్ల పెద్దగా బెనిఫిట్ ఏముండదు అనేది నా అభిప్రాయం. అభిప్రాయం ఏముంది, నిజం కూడా. సర్పంచ్ ఓట్లకు బీఫామ్లు పార్టీలు ఇవ్వరు, పార్టీ గుర్తుల మీద సర్పంచ్ ఎన్నికలు జరగవు. అలాంటప్పుడు పెద్దగా ప్రయోజనం కూడా లేదు. ఇక ఒకలంటే ఒకరు గుంజుకుంటారుకి మెడల పూలదండలేసి ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకాలు, నూనె అభిషేకాలు, దీపార్చన ఇవన్నీ చేస్తాను. చేయండి. అట్లా అజ్ఞానం ఉండమే మనం, అట్లా అజ్ఞానం ఉంటేనే వాళ్ళకి ఇష్టం. అలాంటి అజ్ఞానంలోనే మనం ఉండాలి.